హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. మోహిత రమానందం గారితో అంకుల్ మీకు ఫోన్ వచ్చింది అని చెప్తుంది. ఆయన లేచి వచ్చారు. నమస్కారం అండి అన్నారు. చూస్తుండగానే ఆయన ముఖం ఆవేశంగా మారింది. మీరు మాట్లాడడానికి రుజువేం లేదు. మాకు అలాంటి ఉద్దేశమే ఉంటే అసలు మీ ఇంటికి వచ్చేవాళ్లమే కాదు. విశ్వం గారు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కనిపించారు. మాకేం భయం లేదు. You shut up. ఆయన ఫోన్ పెట్టేశారు. అందరూ తరుణ్తో సహా అన్నం తినడం మాని ఆయననే చూస్తున్నారు. రమానందం గారి నుదుట నిండా చెమటలు అలుముకున్నాయి. ఏమిట్రా అన్నారు విశ్వంగారు. ఏమిట్రా, అసలు అసలు ఈ ఊరు రావడం నాదే తప్పు. వచ్చినా నేను ఒక్కడినే నిన్ను చూడడానికి వస్తే పోయేది. ఈ సంబంధం అని ఈవిడగారు గొడవ పెట్టి రాగాలు తీస్తే సరేనని అన్నందుకు నా తల ఎత్తుకోలేని స్థితి వచ్చింది. ఆయన కొడుకు వైపు వచ్చారు. తరుణ్, నీకిప్పుడు శాంతంగా ఉందా? అసలు నువ్వు పబ్లిక్ గార్డెన్కి ఆ అమ్మాయిని కలవడానికి ఎందుకు వెళ్ళావురా? వెళ్ళినవాడివి నాదేం లేదు, మా పెద్దవాళ్ల ఇష్టం అంటే పోయేదిగా. నేనే ఏదో ఒకటి చెబుతాగా. రమానందం గారు చేయి ఎత్తి బిగబట్టిన కంఠంతో, వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? మీ అబ్బాయికి అసలు ఇష్టమే లేనప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చారు? మా అమ్మాయిని చూపుల గుర్రంలా సంతలో పెట్టినట్టు ఎందుకు చూశారు? మీరు మనుషులేనా అని నా మీద ఎగురుతున్నాడు. మాకు ఈ అవమానం నీ మూలంగానే. ఎందుకురా మమ్మల్ని ఇంత బాధ పెడతావు? మేమేం పాపం చేశామని మాకీ క్షోభ? అసలు మోహితాని నీ పక్కన చూసినప్పుడే వాళ్ళకి అనుమానం వచ్చిందిట. స్కౌండ్రల్, ఎదురుగా ఉంటే చాచిపుచ్చుకుని ఒక లెంపకాయ కొట్టేవాడిని. అనుకోని ఈ అభియోగానికి తెల్లబోయినట్టు తరుణ్ అయోమయంగా చూస్తున్నాడు. మోహిత చూపులు ప్లేట్లో ఉన్న అన్నం మీదకి మళ్ళాయి. బాగా తీరని ఆశాభంగం కలిగినప్పుడు మనుష్యులు ఉచితానుచితాలు చూడకుండా ఎదుటివారిని నిందించడం అలవాటే. వారి ఆశాభంగం ఎవరో ఒకరి మీద గుమ్మరిస్తేనే గాని వాళ్ళ బాధ తీరదు. ఈ అభియోగానికి తట్టుకోలేనట్టు తరుణ్ ముఖం ఎర్రబడింది. అతను డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేచి వెళ్లకుండా అతి కష్టం మీద కూర్చున్నాడని తెలుస్తూనే ఉంది. మాట్లాడరా, ఆయన అరిచారు. I'm sorry daddy అన్నాడు తగ్గు స్వరంతో. నాకు చెబుతావు కానీ వాళ్ళు, ఆయన బిగ్గరగా అన్నారు. తరుణ్ చివాల్న లేస్తూ అన్నాడు. నేను ముందే ఈ ప్రయత్నాలు వద్దని అన్నాను, మీరే వినలేదు డాడీ. అతను మాట మధ్యలో ఆగిపోయాడు. అతనికి చాలా బాధగా ఉంది. పరాయి ఇంట్లో తన కుటుంబ విషయాలు రచ్చకెక్కడం.
టైం చూసుకున్నాడు. పదిన్నరకి ట్రైన్ ఉంది. వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ప్లీజ్, ఇక్కడికి జరిగింది చాలు. దయించి ఈ విషయం ఇక ఆపేయండి. మీరు వస్తున్నారా, నన్ను వెళ్ళిపోమ్మంటారా? అతని కంఠంలో ఆవేశం కట్టలు తెంచుకుంది. విశ్వనాథం గారు చప్పున లేచి వచ్చి తరుణ్ భుజం పట్టి కుర్చీలో కూలవేశారు. తరుణ్, ఇది బాగాలేదు. మీరు గొడవ పడితే ఇక్కడ వేరుగా అనుకునేవాళ్ళు ఎవరూ లేరు. సమస్య ఉంటే కూర్చుని సూటిగా మనసులు విప్పుకుని మాట్లాడుకుంటే పరిష్కారాలు అవే వస్తాయి. కూర్చో, లేవకు. ఎన్నో ఏళ్ల తర్వాత మన కుటుంబాలు కలుసుకున్నాయి. చూడు, మీ ఆంటీ ఎంతో ప్రేమతో నీకు ఇష్టమైన వంటకాలన్నీ చేసి వడ్డించారు. ఆవేశపడకు. సారీ అంకుల్, ఆయన తరుణ్ భుజం మీద తట్టారు. అదే వద్దంటున్నాను. నీకు గుర్తులేదేమో, మనం వైజాగ్లో ఉన్నప్పుడు ఒక్క కుటుంబంలా ఉండేవాళ్ళం. మీ నాన్న ఒకసారి ఆఫీసు పని మీద టూర్ వెళ్ళినప్పుడు నీకు ఒకరోజు ఎంత సుస్థి చేసిందో తెలుసా? మీ అమ్మని అడుగు. అర్ధరాత్రి అపస్మారకంలో ఉన్న నిన్ను భుజాన వేసుకుని మైలు దూరం నడిచి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాను. ఆ రోజు మేం పడిన వేదన ఇప్పటికీ గుర్తుంది. వచ్చిన తర్వాత మీ నాన్న ఎలా ఏడ్చేశారో. ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తు చేసుకుని పంచుకోవాలని తహతహలాడుతూ ఉంటుంది మీ ఆంటీ. నేను ఎంతగానో మీకోసం ఎదురు చూశాం. నీ పెళ్లి సంగతి మీ కుటుంబానికి సంబంధించినదే కాదనను, కానీ మేం పరాయి వాళ్ళం కాదు తరుణ్ అన్నారాయన బ్రతిమలాడుతూ. ఉదయం స్టేషన్కి వెళ్ళినప్పుడు రమానందం గారి వెనక తిరుగుతున్న తరుణ్ అని చెబుతుంటే ఆ ఆనందాశ్చర్యాలతో నమ్మలేనట్టు చూశాడు. తనకి మగపిల్లలు లేరు అనే వెలితి హఠాత్తుగా మాయమైనట్టుంది. నేను నీకు సముద్రంలో ఈత నేర్పాను, పరీక్షలప్పుడు లెక్కలు చెప్పేవాడిని, గుర్తుందా అని అడిగారు. తరుణ్ బాగా గుర్తుందన్నట్టు తల ఊపాడు. ఆంటీ బాగున్నారా అంకుల్ అంటూ చటుక్కున వంగి ఆయన పాదాల మీద చేయి ఆంచి లేచి కళ్లకు హద్దుకున్నాడు. ఓర్ని ఓర్ని, నువ్వు నీ గురుదక్షిణ మర్చిపోలేదన్నమాట తరుణ్ భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. మీ అమ్మని నాన్నని సరే, కానీ నిన్నిలా చూడడం నాకు చాలా ప్లెజెంట్ సర్ప్రైజ్ సుమా అన్నారు. తరుణ్ణి ఉదయం చూసినప్పటి నుంచి ఆయన మనసు ఆనంద కెరటాల్లో మునిగి తేలుతోంది. కళ్ల ముందు తనకి పుట్టి చచ్చిపోయిన మగపిల్లాడు గుర్తుకొచ్చి, కళ్ళు మెరుస్తున్నాయి. అరుణ్ బ్రతికి ఉంటే ఈ పాటికి ఇలాగే తరుణ్ అంతటి వాడు అయ్యేవాడు. రమానంద్ కొడుక్కి తరుణ్ అని, తన కొడుక్కి అరుణ్ అని పేర్లు తనే పెట్టాడు. ఇద్దరూ ఆరు రోజుల వ్యత్యాసంలో పుట్టారు. మీరెంత స్నేహితులైనా ఇలా ఇద్దరికీ ఒకే వారంలో, అందులోనూ ఇద్దరూ మగపిల్లలే పుట్టడం మాకు ఏడుపుగా ఉందోయ్ అంటూ మిత్రులు కొంతమంది ఏడిపిస్తూ తమాషా చేసేవారు. పిల్లలిద్దరూ ఒకే రకంగా ఎవరి కొడుకు ఎవరో బయటి వాళ్ళకి తెలియనట్టు సంవత్సరం పెరిగారు. ఒకే రకమైన బట్టలు, చేతులకి మురుగులు, మెళ్ళో గొలుసులు, అంతా ఒకటే పద్ధతి. కానీ అరుణ్ ఏడాది నిండుతుండగా పొంగు చూపి పోయాడు. ఆ దుఃఖం వెలితి ఈనాటికి తమ మనసుల్లో ఆరని జ్వాలగానే ఉంది. అదే లోటు తరుణ్ణి ప్రాణంగా పెంచటానికి కారణమైంది. రమానందం ఎప్పుడు విశ్వం పోయినవాడే నా కొడుకు, ఉన్నవాడే నీ కొడుకు అనుకోరా అని అనునయించారు. తరుణ్ విశ్వంగారి మాటలతో తమాయించుకుని కూర్చున్నాడు. విశ్వం రమానంద్ గారి దగ్గరకు వచ్చాడు. రాము, ఏమిట్రా నీ ధోరణి? ఎవరో ఏదో అంటే బాధపడిపోవడమేనా? నువ్వు నిజంగా ముసలివాడివి అయిపోతున్నావురా అన్నాడు. తరుణ్, అన్నం కలుపుకో. మోహి, ఆ వంకాయ కూర తరుణ్కి వెయ్యి అంది శాంతమ్మ. మోహిత తల్లి ఆదేశం పాటిస్తున్నట్టు కూర తీసి తరుణ్కి వడ్డించింది. Thank you, ఆ మాట కొట్టినట్టే ఉంది. నువ్వు కూడా భోజనం చెయ్యి వదినా, పిల్లలు ఏదో చేస్తుంటారు, మనమే అర్థం చేసుకోవాలి మరి, శాంతమ్మ పరిమళమ్మని అనునయించింది. ఆవిడ ముక్కు ఎగబీలుస్తూ అన్నం తినసాగింది. అప్పటికి అక్కడ జడివానలా కురవబోయిన ఆపద వెలిసిపోయి రక్షించినందుకు మోహిత గట్టిగా ఊపిరి పీల్చుకుంది. మోహిత తమ ఇంటికి రాగా చాలామంది బంధువుల్ని చూసింది. కానీ ఇలాంటి సమస్యలతో ఆవేశపడిన వారిని ఎవరినీ చూడలేదు. అందరూ అన్నం తింటుంటే శాంతమ్మకి ప్రాణం హాయిగా అనిపించింది. ఎన్ని ఏళ్ల తర్వాత కలుసుకున్నారు, కరువుదీరా కబుర్లు ఇంకా చెప్పుకోలేదు. ఇంతలో ఈ గొడవ, ఎక్కడ వెళ్ళిపోతారో అని ఆవిడ భయపడింది. తరుణ్ శాంతించి అన్నం తింటున్నాడు. తరుణ్ణి చూస్తే తన దగ్గర గోరుముద్దలు తిన్న ఆ చిన్నారి బాలుడేనా అనిపిస్తోంది. అతను ఆంటీ అని పిలవడంతో అందరి సమస్యలు దేవుడే తీరుస్తాడు, మనం ఆయనని నమ్ముకోవాలి అంతే, శాంతమ్మగారు చేతులు జోడించి దండం పెట్టుకుంటూ అంది. మొదటి నుంచి ఆవిడది అదే విశ్వాసం. మర్నాడు మోహిత ఆఫీస్కి వచ్చింది. రాత్రి పడుకునేసరికి చాలా ఆలస్యమైంది. అన్నం తిన్న తర్వాత అందరూ కబుర్లలో పడిపోయారు. అవన్నీ తనకు తెలియని కబుర్లు. తను అప్పటికి పుట్టలేదు. కొన్ని కబుర్లు ఆసక్తిగా అనిపించినా కొద్దిసేపటికి మర్నాడు ఆఫీసులో పని గుర్తుకు వచ్చి అందరికీ చెప్పి వచ్చి పడుకుంది.
ఉదయం వాళ్ళంతా మ్యూజియం చూడడానికి ప్లాన్ వేసుకుంటున్నారు. తను ఆఫీస్కి వచ్చేసింది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.